వైసీపీని ఓటమి భయం తీవ్రంగా వెంటాడుతోంది. దీంతో ఎలాగైనా గెలిచేందుకు అడ్డదారులను వెతుక్కుంటున్నారు వైసీపీ శ్రేణులు. ఈ క్రమంలో ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో భారీగా నగదు పంపిణీని చేపట్టారు. ఒక్క ఓటుకి 3,000 నుంచి 5,000 చొప్పున డబ్బులు పంపిణీ చేస్తున్నారు. 9వ డివిజన్ ఓటర్లను క్యూలైన్లో నిలబెట్టి మరీ నగదు పంపిణీ చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఎన్నికల యంత్రాంగం పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి మహేష్ అడిగి తెలుసుకుందాం. మహేష్, ఎందుకని ఎన్నికల యంత్రాంగం దృష్టికి ఈ ఘటన వెళ్ళకపోవడం, లేదా వెళ్ళినా వాళ్ళు చూసి చూడనట్లు ఉంటున్నారా? పూర్తి సమాచారం చెప్పండి.
నెల్లూరు జిల్లాలో వైసీపీకి ఓటమి భయం వెంటాడుతూ ఉంది. ప్రధానంగా చూస్తే నెల్లూరు సిటీలో అయితే డిపాజిట్లు కూడా వస్తాయా రావా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున నగదు పంపిణీ చేసి ఓటర్లందరికీ కూడా మద్యం పంపిణీ చేసి ఓట్లు రాబట్టుకునేందుకు పెద్ద ఎత్తున కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఇక్కడ నెల్లూరు నగరంలోని 9వ డివిజన్ లో ఓటర్లందరినీ కూడా మీకు 3,000 నుంచి 5,000 ఇస్తామని చెప్పి పిలిచారు. వాళ్ళు సాయంత్రం 4 గంటల నుంచి కూడా అక్కడ క్యూ లైన్లో పడిగాపులు కాస్తున్నారు. కొంతమందికి మాత్రం 3,000 ఇచ్చారు, మరి కొంతమందికి 5,000 ఇచ్చారు. మిగిలిన వాళ్ళకి మాత్రం డబ్బులు ఇవ్వలేదు. ఒక్కసారిగా ఆ వైసీపీ నేత తలుపులు వేసుకోవడం జరిగింది. దాంతో ఓటర్లు ఆగ్రహానికి గురయ్యారు. వెంటనే రాళ్లతోటి ఆ తలుపులన్నీ కూడా కొట్టడం జరిగింది. ఒక ఉద్రిక్తత వాతావరణం నెలకొంది.